PhonePe లేదా గూగుల్ పే లాంటి UPI Apps నుండి మనం మనీ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు బ్యాక్గ్రౌండ్లో జరిగే ప్రాసెస్ ఏంటో, అసలు ఈ యాప్స్ ఎలా పనిచేస్తాయో ఈ వీడియోలో సింపుల్ అండ్ క్లియర్గా డిస్కస్ చేద్దాం. Hi, this is DSP. Welcome to my channel. ఒకప్పుడు ఆన్లైన్లో మనీ ట్రాన్స్ఫర్ చేయాలంటే account number, IFSC code and branch name ఇలా చాలా డీటెయిల్స్ ఎంటర్ చేసి మనీ ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉండేది. అది కూడా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. 2016లో యూపీఐ అనే పేమెంట్ సిస్టమ్ స్టార్ట్ అయిన తర్వాత ఇండియాలో డిజిటల్ మనీ ట్రాన్సాక్షన్స్ అన్నీ చాలా సింపుల్గా మారిపోయాయి. యూపీఐ అంటే యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్. ఈ యూపీఐ సిస్టమ్ని NPCI, National Payments Corporation of India అనే ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసింది. ఈ యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఎలా జరుగుతాయి అనేది మనం ఇక్కడ ఒక 3 స్టెప్స్లో తెలుసుకుందాం. Step 1, UPI payment initialization. మనం ఫోన్పే లేదా గూగుల్ పే లాంటి యాప్స్లో ఎవరికి మనీ ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నామో వాళ్ళ phone number and amount enter చేసిన తర్వాత కొన్ని స్టెప్స్ జరుగుతాయి. ఫస్ట్, మీ ఫోన్ నెంబర్కి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఈ ఫోన్పే లాంటి యాప్స్ ఎన్పిసిఐకి ఒక ట్రాన్సాక్షన్ రిక్వెస్ట్ పంపుతాయి. Step 2, NPCI as a bridge. ఈ NPCI sender bank and receiver bank మధ్య ఒక బ్రిడ్జ్ లాగా పనిచేస్తుంది. సెండర్ బ్యాంక్ నుండి ఎన్పిసిఐ డేటాని తీసుకుని అకౌంట్లో మనీ ఉన్నాయా లేదా అని చెక్ చేసి ఒక డెబిట్ రిక్వెస్ట్ని సెండర్ బ్యాంక్కి పంపిస్తుంది. అంటే మనం ఎంటర్ చేసిన అమౌంట్ కట్ చేసి రిసీవర్ బ్యాంక్లో క్రెడిట్ చేయడానికి ఒక రిక్వెస్ట్ని పంపిస్తుంది. అకౌంట్లో బ్యాలెన్స్, ఎంటర్ చేసిన పిన్ అన్నీ వెరిఫై చేసి కరెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయంటే ట్రాన్సాక్షన్ సక్సెస్ అవుతుంది. సక్సెస్ అయ్యి అమౌంట్ ఆ రిసీవర్ బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. ఎంటర్ చేసిన పిన్ రాంగ్ అయినా లేదా ఎంటర్ చేసిన అమౌంట్ సరిపడా అకౌంట్లో లేకపోయినా ఈ ట్రాన్సాక్షన్ ఫెయిల్ అవుతుంది. ఇప్పుడు అసలు ఈ యూపీఐ పిన్ ఎలా వర్క్ అవుతుంది, మనం ఎంటర్ చేసిన యూపీఐ పిన్ని ఈ యాప్స్ ఎలా డిటెక్ట్ చేస్తాయి అనేది ఈ స్టెప్లో తెలుసుకుందాం. Step 3, UPI pin. మొత్తం ట్రాన్సాక్షన్ ప్రాసెస్లో ఇదే మెయిన్ పార్ట్. మనం ఎంటర్ చేసిన పిన్ డైరెక్ట్గా బ్యాంక్ వెళ్ళదు. ఫస్ట్ అది ఎన్క్రిప్ట్ అయ్యి ఒక నెంబర్లా కాకుండా ఒక హ్యాష్ కోడ్ లాగా, అంటే కొన్ని ఆల్ఫాబెట్స్ అండ్ నెంబర్స్ కాంబినేషన్లో ఒక అన్రీడబుల్ కోడ్ లాగా మారుతుంది. ఈ పిన్ ఒరిజినల్ నెంబర్స్ బ్యాంక్ సర్వర్లో కానీ వేరే ఏ క్లౌడ్లో కానీ స్టోర్ అవ్వవు. ఓన్లీ హ్యాష్ కోడ్స్ రూపంలో మాత్రమే స్టోర్ అవుతాయి. ఈ పిన్స్ అన్ని HSM, hardware security module అనే ఒక డివైస్లో డీక్రిప్ట్ అవుతాయి. అక్కడ మన యూపీఐ పిన్ డీక్రిప్ట్ అయ్యి మనం మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఎంటర్ చేసిన పిన్, అలాగే మనం ఫస్ట్ యాప్ ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు రిజిస్టర్ అయిన యూపీఐ పిన్ రెండు సేమ్ మ్యాచ్ అయ్యాయా లేదా అని వెరిఫై చేసుకుని అప్పుడు ట్రాన్సాక్షన్ జరుగుతుంది. పిన్ వెరిఫై అయిన వెంటనే ఎన్పిసిఐకి మెసేజ్ వెళ్తుంది, yes, this transaction is valid అని. ఇది జరిగిన వెంటనే మన అకౌంట్లో మనీ డెబిట్ అయ్యి రిసీవర్ బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. వెంటనే ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అని మనకి నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మనం డిస్కస్ చేసిన ఈ స్టెప్స్ అండ్ ఈ ప్రాసెస్ మొత్తం కూడా జస్ట్ 2 to 3 సెకండ్స్లో జరిగిపోతాయి. అందుకే మనం ఫోన్పే లేదా గూగుల్ పే లాంటి యాప్స్లో అమౌంట్ సెండ్ చేసినప్పుడు జస్ట్ 2-3 సెకండ్స్లో అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అందుకే యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఫాస్ట్ అండ్ సెక్యూర్గా ఉంటాయి.
So that's it for this video. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
DS Programmer activated. Hit subscribe.